హాయ్, ఈరోజు మార్నింగ్ నేను ఫ్రెష్ టు హోమ్ యాప్లో బ్రౌన్ ఎగ్స్ ఆర్డర్ చేశాను అండి. బ్రౌన్ ఎగ్స్ అంటే నాటుకోడి గుడ్లు అనమాట. సో అసలు ఎలా ఉంటాయో test చేద్దామని ఆర్డర్ చేశాను. ఇవి ఈచ్ వన్ నాకు టెన్ రూపీస్ పడ్డాయి. సిక్స్ ఆర్డర్ చేశాను కాబట్టి సిక్స్టీ రూపీస్ పడ్డాయి అనమాట. నార్మల్గా అయితే ఎక్కువ కాస్టే ఉంటుంది, బట్ ఈరోజు థర్టీ పర్సెంట్ ఆఫర్లో ఉంది, అందుకని ఆర్డర్ చేశాను. సో ఎలాగో ఆర్డర్ చేసాం కదా, వీటిని test చేయడానికి బ్రెడ్ ఆమ్లెట్ చేద్దాం అన్నట్టు ఈ వీడియో చేశాను. ఆ బ్రేక్ఫాస్ట్కి కూడా అయిపోతుంది కదా అన్నట్టు. సో ఫస్ట్ మనం ఆమ్లెట్ వేయడానికి ప్రిపరేషన్స్ చేద్దాము. ఒక బౌల్ తీసుకొని కొంచెం కారం, కొంచెం ఉప్పు, అంటే మీ టేస్ట్కి సరిపడా తీసుకోండి. తీసుకుని వాటర్ వేసి కొంచెం డైల్యూట్ చేయాలన్నమాట. ఇది మనం ఎగ్ వేసిన తర్వాత ఉప్పు కారం వేస్తే కనుక మిక్స్ అవ్వదు. సో ఫస్ట్ మనం ఉప్పు కారం వేసి కొంచెం వాటర్ పోసి డైల్యూట్ చేసేసుకోండి. ఆ తర్వాత మనం ఎగ్స్ పగలగొట్టి దీంట్లో వేద్దాం. Here comes our experiment stage, I mean testing stage అనమాట. సో ఇక్కడ test చేద్దాము. నార్మల్గా నాటుకోడిగుడ్లలో లోపల సొన బాగా ఎల్లో కలర్లో ఉంటుంది, కానీ ఫారం కోడిగుడ్లలో అయితే అంత ఎల్లోగా ఉండదు అనమాట. సో చూడండి, ఇక్కడ నేను test చేస్తున్నా. సో ఫస్ట్ ఒకటి కట్ చేసాం. దీంట్లో చూడండి ఫుల్ ఎల్లో ఉంది, అంటే ఇది నాటుకోడిగుడ్డే అని అర్థం అనమాట. సో ఇంకోటి కూడా వేసాను, అది కూడా ఎల్లోగానే ఉంది. సో రెండు నాటుకోడి గుడ్లు అని అర్థమైంది. ఇంకోటి ఏంటంటే నాటుకోడి గుడ్లు కొంచెం నీచు స్మెల్ వస్తాయి, అంటే నార్మల్ కోడిగుడ్ల కంటే ఇది కొంచెం ఎక్కువ స్మెల్ వస్తుంది అనమాట. సో ఇది కూడా సేమ్ స్మెల్ వస్తుంది, ఎందుకంటే మా ఇంట్లో నేను చూశాను కదా, అందుకే చెప్తున్నా మీకు. ఈ రెండు వేసేసి బాగా బీట్ చేయాలి. మీకు దగ్గర నుంచి చూపిస్తా చూడండి, ఇది ఫుల్ ఎల్లో కలర్లో ఉంది, సొన అయితే బాగా ఎల్లోగా ఉంది, రెండు అలానే ఉన్నాయి. సో వీటిని బాగా బీట్ చేయాలి మనం. ఎంత ఎక్కువ బీట్ చేస్తే అంత బాగా ప్లఫీగా వస్తుంది ఆమ్లెట్ వచ్చేసి. సో బాగా బీట్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. మీకు బీటర్ ఉంటే బీటర్తో బీట్ చేసుకోండి, ఇంకా ఈజీ అయిపోతుంది ప్రాసెస్. నేనైతే స్పూన్తోనే బీట్ చేసేసాను. ఇంకా దీంట్లో ఆనియన్స్ కానీ చిల్లీస్ కానీ ఏమి యాడ్ చేయొద్దు, ప్లెయిన్ అలాగే ఉంచండి, అదే బాగుంటుంది బ్రెడ్ ఆమ్లెట్లోకి. సో నెక్స్ట్ ఏం చేశానంటే, నేను బ్రౌన్ బ్రెడ్ కావాలి కదా మనకి, మీరు ఏ బ్రెడ్ అయినా తీసుకోండి, వైట్ బ్రెడ్ మిల్క్ బ్రెడ్ కూడా తీసుకోవచ్చు, కానీ బ్రౌన్ బ్రెడ్ అంటే హోల్ వీట్ బ్రెడ్ మంచిదనమాట. నేను బ్రిటానియా నుంచి హోల్ వీట్ బ్రెడ్ తీసుకున్నాను. నార్మల్గా అయితే ఆమ్లెట్ మీద బ్రెడ్ పెట్టేస్తారు, అది అంత క్రిస్పీగా ఉండదు. సో ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే కొంచెం ఆయిల్ కానీ గీ కానీ వేసుకుని కొంచెం బోత్ సైడ్స్ రోస్ట్ చేసేసుకోండి. ఇలా కొంచెం రెడ్ కలర్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు, బ్రౌన్ వచ్చే వరకు రోస్ట్ చేసుకుంటే కనుక టేస్ట్ బాగుంటుంది, క్రిస్పీగా కూడా ఉంటాయి. అది ఆమ్లెట్ వేసిన తర్వాత కూడా క్రిస్పీగా ఉంటుంది బ్రెడ్. సో నేను క్రిస్పీగా చేసేసుకొని పక్కన పెట్టేశాను బ్రౌన్ అయ్యాక. ఇప్పుడు ఏం చేయాలంటే ప్యాన్ మీద కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ బాగా హీట్ ఎక్కాలి. ఆమ్లెట్కి ఎప్పుడైనా సరే ఆయిల్ హీట్ ఎక్కితేనే ఆమ్లెట్ టేస్ట్ బాగుంటుంది, అది మాత్రం మర్చిపోకండి. సీక్రెట్ టిప్, మోనీ టిప్ అది. అది హీట్ ఎక్కిన తర్వాత ఇలా మనం ప్రిపేర్ చేసిన మిక్స్చర్ ఉంది కదా, అది వేసేసేయండి. బోత్ సైడ్స్ బాగా రెడ్గా అవ్వాలన్నమాట. ఇలా అయిన తర్వాత మనం ముందు ప్రిపేర్ చేసుకున్నాం కదా బ్రెడ్స్, అవి పెట్టేసేయండి. అవి పెట్టేసి అటు ఇటు తిప్పేస్తే మనకి బ్రెడ్ ఆమ్లెట్ రెడీ అయిపోతుంది అనమాట. మీరు ఇలాగే తినొచ్చు. అంటే బ్రేక్ఫాస్ట్కి చాలా బాగుంటుంది ఇది, ఫుల్ఫిల్లింగ్గా ఉంటుంది, స్టమక్ కూడా ఆకలేదు మధ్యాహ్నం వరకు. లేదు మీరు ఇట్లా ప్లెయిన్ తినలేను అనుకుంటే కొంచెం సాస్ యూస్ చేసి కూడా చేసుకోవచ్చు అనమాట. సాస్ పైన కొంచెం యాడ్ చేసేసి అలా అయినా తినేయొచ్చు. ఇది పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు, వర్కింగ్ ఉమెన్, వర్కింగ్ మెన్, బయటకు వెళ్ళే వాళ్ళు ఎవరైనా తినొచ్చు. మార్నింగ్ ఈజీగా అయిపోతుంది అండ్ క్విక్గా అయిపోతుంది, టేస్టీగా ఉంది. మీరు ఎవరైనా హైదరాబాద్లో ఉంటే ఖచ్చితంగా ట్రై చేయండి. ఇవైతే నిజంగా నాటుకోడి గుడ్లే. I can give you that assurance. ఓకేనా? నచ్చిందా వీడియో? సబ్స్క్రైబ్ చేసుకోండి.